Hi friends, welcome to my channel. చీటీల విషయంలో అలేఖ్య నిజస్వరూపాన్ని బయటపెట్టి జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన జ్యోతి, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య ఆనంది అయితే నిర్ణయించుకుంటూ ఉంటారు, మనం ఆ శివుడు ఆజ్ఞతోనే ముందుకు వెళ్ళాలి అని ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఒకవేళ మన ఇద్దరి మధ్య ఏ సమస్య ఉందో అందుకనే మనం భార్యాభర్తలుగా ఒకటవ్వలేకపోతున్నామేమో, మనం శివుడు దగ్గర మొరపెట్టుకుని అసలు శివుడు ఏ ఆజ్ఞ ఇస్తాడో దాన్ని బట్టే ముందుకు వెళ్దాము అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. తాను అనుకున్న విధంగానే చీటీలైతే రాచి ఇక శివుడి దగ్గర అయితే పెడుతుంది. ఇంతలో ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా శివయ్య దగ్గర మొక్కుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అలేఖ్య అయితే మరొక చీటీలు తీసి దాని మీద ఇంటూ మార్క్ అయితే వేస్తుంది, అవి మార్చేయడానికి. ఇక మరొక వైపు సునంద, శశికాంత్, పద్మావతి, సింహాద్రి నలుగురు కూడా మాట్లాడుకునేటప్పుడు జ్యోతి సూర్య అయితే వస్తారు. ఇక జ్యోతి సూర్య రావడంతో వాళ్ళని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటారు పద్మమ్మ, సునంద అందరూ కూడా. రండి, ఏంటి ఇలా సడన్ గా వచ్చారు అంటూ అనంగానే ఏమీ లేదు, ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చాము అంటూ ఇక జ్యోతి అయితే చెప్పంగానే ఆ మాటకి సునంద అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. జీవనని పిలవమంటారంటూ అనంగానే జీవననే కాదు కుట్టిని కూడా పిలవండి, ఇద్దరు నాకు సమానమే, ఇద్దరూ నాకు ఒకటే అంటూ చెప్తూ ఉంటుంది జ్యోతి అయితే. మీ మధ్య ఉన్న ఆప్యాయతలు అనుబంధాలు చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఎంతో ఆప్యాయంగా కుట్టిని చూసుకుంటారు, కుట్టి కూడా మీ విషయంలో అంతే ఆప్యాయంగా ఉంటుంది అంటూ చెప్తూ ఉంటుంది సునంద. ఇంతలో జీవన అయితే బయటికి వస్తుంది. జీవన బయటికి రాగానే ఇంకా జీవన్ని చూసి ఎలా ఉన్నావు జీవన అంటూ అడుగుతూ ఉండంగా బానే ఉన్నాను అంటూ చెప్తూ ఉంటుంది జీవన అయితే. ఇంతలో ఇక జ్యోతి తెచ్చినవి చూసి నా కోసమే తెచ్చావా, నేను ఇష్టంగా తింటానని ఇవన్నీ తీసుకువచ్చావు కదా అంటూ అడుగుతూ ఉండంగా నీ కోసం ఆనంది కోసం కూడా తెచ్చాను అంటూ చెప్పంగానే అదేంటి, నేను నీ కూతుర్నైతే నా కోసం ఇష్టమైనవి తేవాలి తప్ప నువ్వు కుట్టి కోసం ఇష్టమైనవి తేవడమేంటి అంటూ అడుగుతూ ఉంటుంది జీవన. అదేంటి జీవన, కుట్టిని నిన్ను ఎప్పుడైనా వేరువేరుగా చూసామా, ఎందుకు అలా విడదీసి మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉండంగా ఏమీ లేదు, విడదీసి మాట్లాడడం కాదు, అసలు నేను కన్న కూతుర్ని అయితే నా మీద ప్రేమ ఎక్కువ ఉండాలి తప్ప మీకు ఇద్దరి మీద సమానమైన ప్రేమ ఉన్నప్పుడు నాకు మనసుకి బాధ కలుగుతుంది కదా, అందుకనే ఇలా చేస్తున్నాను అంటూ చెప్తూ ఉంటుంది జీవనైతే. చూడు, నువ్వు వేరు కుట్టి వేరు కాదు. నిజం చెప్పాలి అంటే కన్న కూతురువైనా నీకన్నా కుట్టియే మమ్మల్ని ఎక్కువగా అర్థం చేసుకుంది. మాకు ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి ఆపద వచ్చినా దగ్గరుండి మమ్మల్ని చూసుకుంటుంది. మాకు ఏ కష్టం రాకుండా తాను అడ్డుగా నిలబడుతుంది. అలాంటి కుట్టిని వేరుగా ఎలా చూస్తాము అంటూ జ్యోతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో సునంద్ అయితే చాలా కరెక్ట్గా చెప్పారు. ఆనంది ఎప్పుడూ కూడా తనకన్నా ఎదుటి వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ మంచి కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరికైనా ఎలాంటి కష్టం వచ్చినా ఆనంది సహించలేదు. జీవన ఆనంది ఇద్దరూ కూడా మీ ఇంటి వాతావరణంలోనే పెరిగిన తనకి తనకి చాలా తేడా ఉంది. జీవన ఎప్పుడూ తను కోసమే ఆలోచించుకుంటుంది. ఆనంది ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఆలోచిస్తుంది అంటూ సునంద చెప్పంగానే, అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? పెద్ద కోడలు ఒకటి చిన్న కోడలి ఒకటా? ఎందుకు అలా ఎంతసేపు ఆనందినే పొగుడుతున్నారు అంటూ జీవన అనంగానే ఇంతలో జ్యోతి అయితే, జీవన మీ అత్తయ్య గారు ఏదైనా మాట్లాడినప్పుడు అలా ఎదురు సమాధానం చెప్పకూడదని నీకు తెలియదా? ఎప్పుడైనా నేను మీ నానమ్మకి ఎదురు సమాధానం చెప్పానా? ఆ వాతావరణంలో పెరిగి కూడా ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు మాకన్నా నీకు మీ అత్తయ్య మామయ్యే ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇంటి కోడలివి, ఇంటి పేరు నిలబెట్టే బాధ్యత, మీ అత్త మామని తల్లి తండ్రిగా చూసుకునే బాధ్యత నీ మీదే ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు ఎదిరించి మాట్లాడుతున్నావో? ఎందుకు ఇలా సంస్కారం లేకుండా ప్రవర్తిస్తున్నావు? మా పెంపకానికే అవమానం తీసుకువస్తున్నావు అంటూ ఇక జ్యోతి అయితే కోప్పడుతూ ఉంటుంది జీవన మీద. ఇక జీవన అయితే కోపంగా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది, అరే జ్యోతమ్మ ఎందుకమ్మా ఇలా మాట్లాడావు? జీవన సంగతి మీకు తెలిసిందే కదా, తన గురించి తెలుసు కూడా ఎందుకు ఇంకా అంటూ అనంగానే, లేదు పద్మమ్మ, ఎంత గారాబంగా పెరిగినా తనకి అంత అహంకారం పనికిరాదు. కుట్టి జీవన ఒకే వాతావరణంలో పెరిగిన కుట్టి ఎంతో సంస్కారవంతురాలు, అందరినీ గౌరవిస్తుంది, అందరితోనూ ఎంతో గౌరవంగా మాట్లాడుతుంది. కానీ జీవన మాత్రం చాలా తల పొగరుగా ప్రవర్తిస్తుంది, చాలా అహంకారం చూపిస్తుంది. అలాంటి జీవనని ఇలా మాటలతో మందలించకపోతే ఇంకా నెత్తికెక్కి కూర్చుంటుంది అంటూ జ్యోతి అయితే చెప్పంగానే కరెక్ట్గా చెప్పారు జ్యోతి గారు. జీవన ఎప్పుడూ కూడా కొంచెం అహంకారంగానే ప్రవర్తిస్తుంది.
ఆ ప్రవర్తన నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. కానీ ఆ వంకతో ఏదైనా అంటే ప్రతి విషయంలో కోడల్ని బాధ పెడుతుంది అని అనుకుంటారని నేను మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతున్నాను అంటూ సునంద చెప్పంగానే, మీ కోడలు ఏదైనా తప్పు చేస్తే అనే హక్కు మీకుంది, మేము ఆ విషయంలో మాత్రం ఏమీ పట్టించుకోము, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ జ్యోతి చెప్తూ ఉంటుంది. ఇంతలో శశికాంత్ అయితే సరే జరిగింది వదిలేయండి, మీరు వచ్చారు కదా సంతోషంగా మాట్లాడుకుందాము అంటూ చెప్పంగానే ఇంతలో ఇక జ్యోతి అయితే అడుగుతూ ఉంటుంది, కుట్టి ఎక్కడా కనిపించడం లేదు అంటూ అనంగానే వాళ్ళు పెరట్లో ఉన్నారు అంటూ చెప్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. సరే నేను ఒకసారి కుట్టిని కలిసి వస్తాను అంటూ ఇక జ్యోతి అయితే బయటికి వస్తూ ఉండంగా ఇంతలో ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా శివయ్య దగ్గర దండం పెట్టుకుంటూ ఉండంగా ఇక చీటీనైతే మార్చేస్తుంది అలేఖ్య. ఇంతలో అదైతే జ్యోతి చూసేస్తుంది. ఇదేంటి కుట్టి ఆదిత్య దేవుడి దగ్గర ఏ చీటీ పెట్టారు, ఈ చీటీ ఈ అమ్మాయి ఎందుకు మార్చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అంటూ అక్కడే నిలబడి చూస్తుంది. ఇంతలో చీటీలు చూసి రెండు ఇంటూ మార్కులు రావడంతో ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, ఆదిత్య గారు మనిద్దరం ఇప్పుడు భార్యాభర్తలుగా ఒకటవడం ఆ శివయ్యకి కూడా ఇష్టం లేదు, అందుకని రెండు ఇంటూ మార్కులు వచ్చేవే పెట్టారు అంటూ వచ్చేలా చేశాడు అంటూ ఇక ఆనంది అయితే అంటూ ఉండంగా, అవును ఆనంది, మనం ఒకటి టిక్ మార్కు ఒకటి ఇంటూ మార్కు పెట్టాం కదా, గ్రీన్ కలర్ది వస్తే మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటవ్వడానికి శివయ్య ఆజ్ఞ దొరికినట్టు, లేకపోతే దివ్య జీవితం ఒక దారికి వచ్చిన తర్వాత మనిద్దరం కొత్త జీవితం మొదలు పెట్టడానికి శివుడు ఆజ్ఞ దొరికినట్టు అని. ఇప్పుడు ఇంటూ మార్కు వచ్చింది కాబట్టి దివ్య జీవితం బాగుపడిన తర్వాతే మనం కొత్త జీవితం మొదలు పెట్టాలి అంటూ ఆదిత్య ఆనంది అయితే అనుకుంటూ ఉంటారు. అంతా విన్న జ్యోతి అయితే షాక్ అవుతుంది. అసలు ఏం జరుగుతుంది, దివ్య జీవితం బాగుపడడానికి వీళ్ళు భార్యాభర్తలుగా ఒకటవ్వడానికి సంబంధం ఏంటి? రాత్రి వీళ్ళిద్దరికి మొదటి రాత్రి ఏర్పాట్లు చేశామని చెప్పారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారని వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఎలాంటి దాంపత్యం మొదలవ్వలేదన్నమాట. ఇక్కడ ఏదో జరుగుతుంది, నేను వెళ్లేలోపు అదేంటో తెలుసుకోవాలి అంటూ జ్యోతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఆనంది ఆదిత్య కూడా లోపలికి వెళ్ళిన తర్వాత అలేఖ్య అయితే ఆ చీటీ చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. మిమ్మల్ని ఎప్పటికీ భార్యాభర్తలుగా ఒకటవ్వనిచ్చే ప్రసక్తే లేదు, ఆదిత్య నావాడు అంటూ సంతోషంగా పైకి అంటూ ఎంతో ఆనందపడిపోతుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఆదిత్య నావాడు అంటుంది. అసలు ఈ అమ్మాయికి ఆదిత్యకి సంబంధం ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య దగ్గరికి జీవన అయితే వస్తుంది. ఇక జీవనతో అలేఖ్య అయితే మాట్లాడుతూ ఉంటుంది. జీవన, నేను అనుకున్నది సాధించాను. వాళ్ళు శివయ్య అనుగ్రహంతోనే భార్యాభర్తలుగా ఒకటవ్వాలని నిర్ణయించుకున్నారు. నేను ఆ చీటీలు మార్చేశాను. ఇంటూ మార్కు వచ్చిన చీటీ వచ్చిందని శివయ్య అనుగ్రహం మనం భార్యాభర్తలుగా ఒకటవ్వడానికి అనుగ్రహం లేదని వాళ్ళు పొరపాటు పడి నాకు నయమయ్యేంత వరకు ఇక వాళ్ళు ఒకటవ్వకూడదని నిర్ణయించుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా పాపం, నాకు గతం గుర్తొచ్చిందని, ఆదిత్యాన్ని నా సొంతం చేసుకోవడానికి ఇదంతా చేస్తున్నాను అని ఆనందిని ఇంట్లోంచి శాశ్వతంగా పంపించేసి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోబోతున్నానని వాళ్ళకి తెలియదు కదా. అందుకని నా మీద జాలితో వాళ్ళు దూరంగా ఉండడానికి నిర్ణయించుకున్నారు అంటూ అలేఖ్య అయితే అంటూ ఉండంగా, మంచి పని చేసావు అలేఖ్య, నీ ఆదిత్యాన్ని నీ సొంతం చేసుకో, నేను అనుకున్నది సాధిస్తాను. కుట్టి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇక మనిద్దరికి ఎలాంటి అడ్డు ఉండదు. ఆ కుట్టి తెలివైంది. అత్తయ్యని, మావయ్యని, ఆదిత్య గారిని, చైతన్యని అందరినీ కూడా తన గ్రిప్లో పెట్టుకుంది. తన కారణంగానే ఈ రోజు నాకు ఇంట్లో ఎవరూ విలువివ్వడం లేదు. అలాంటి కుట్టి గనక శాశ్వతంగా ఈ ఇంటికి దూరం అయిపోతే ఇక మనిద్దరికి ఎలాంటి అడ్డు ఉండదు అంటూ చెప్తూ ఉంటుంది జీవనైతే. ఈ మాటలు విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీళ్ళిద్దరూ కలిసి చాలా కుట్ర చేస్తున్నారు. పాపం ఆనంది దివ్య జీవితం బాగుపడాలని, తనకి నయమైన తర్వాతే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటవ్వాలని అనుకుంటూ ఉంటే ఇక్కడ వీళ్ళిద్దరూ మాత్రం వాళ్ళ జీవితాలు నాశనం చెయ్యాలని అనుకుంటున్నారు. వీళ్ళ సంగతి చెప్తాను అంటూ ఇక జ్యోతి అయితే లోపలికి వెళ్తుంది. ఇంతలో జ్యోతిని చూసి ఆదిత్య ఆనంది కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జ్యోతమ్మ ఎప్పుడొచ్చావు జ్యోతమ్మ అంటూ ఆనంది అయితే జ్యోతిని కౌగిలించుకుంటుంది. నిన్ను చూసి చాలా రోజులైంది జ్యోతమ్మ, నీ దగ్గరికి నేనే వద్దాము అనుకున్నాను, కానీ వీలు పడలేదు అంటూ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేనొచ్చి కూడా చాలా మంచి పని చేశాను ఆనంది. మీ ఇద్దరూ మీ శివయ్య అనుగ్రహంతో భార్యాభర్తలుగా ఒకటవ్వాలని అనుకున్నారు కదా, మీ శివయ్య అనుగ్రహం మీకే చూపిస్తాను రండి అంటూ ఆదిత్య ఆనందిని అయితే ఆ శివయ్య దగ్గరికి తీసుకువెళ్తుంది. మీరు ఒక చీటీ ఇంటూ మార్కు వచ్చిందని, శివయ్య అనుగ్రహం లేదని మీరు అనుకున్నారు కదా, ఒక్కసారి ఇంకో చీటీ కూడా ఓపెన్ చేసి చూడండి అంటూ చెప్తూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక శివయ్య దగ్గరున్న ఇంకో చీటీ కూడా ఓపెన్ చేసేసరికి అక్కడ కూడా ఇంటూ మార్కు ఉంటుంది. ఇదేంటి, నేను ఒకటి టిక్ మార్కు ఒకటి ఇంటూ మార్కు కదా పెట్టాను, రెండు కూడా ఇంటూ మార్క్స్ ఎలా వచ్చాయి అంటూ ఆనంది అనంగానే, నువ్వు పెట్టినప్పుడు అదొకటి ఇదొకటి ఉంది, కానీ తర్వాత మీరు కళ్ళు తెరిచి చూసేసరికి టిక్ మార్కుది పక్కకి పోయి ఇక్కడికి ఇంటూ మార్కుదే వచ్చింది. అంటే మీ ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటవ్వకూడదని ఇంట్లో ఉన్న దివ్య కోరుకుంటుంది కాబట్టి మీ చీటీ మార్చేసింది. ఆ చీటీ తన దగ్గరే ఉంది, కావాలంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి అలేఖ్య చేతిలో నా చీటీ చూడు అంటూ అనంగానే అలేఖ్య, అదేంటి జ్యోతమ్మ, తన పేరు దివ్య కదా, తను గతం కూడా మర్చిపోయింది, మరి అలాంటప్పుడు మేమిద్దరం భార్యాభర్తలుగా ఒక్కటవ్వకూడదని తనెలా కోరుకుంటుంది అంటూ ఆనంది అనంగానే, ఆ విషయం నీకు ఆదిత్యాయే చెప్పాలి ఆనంది, తన పేరు అలేఖ్య అని ఆదిత్యాను ప్రేమించిన అమ్మాయని తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది తను మీ ఇద్దరిని వేరు చేసి తన ఆదిత్యాన్ని సొంతం చేసుకోవాలని చూస్తుందని అర్థమైంది అంటూ ఇక జ్యోతి చెప్పంగానే ఆదిత్య కూడా చెప్తూ ఉంటాడు, ఈ విషయం నీకు ఎప్పుడో చెప్పాలి అనుకున్నాను ఆనంది, తన పేరు అలేఖ్య, నేను మన పెళ్లికి ముందు తనని ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితుల కారణంగా పెళ్లి చేసుకోలేకపోయాను అంటూ జరిగింది మొత్తం చెప్తాడు ఆదిత్య. ఇంతలో లోపలికి వెళ్లి చూసేసరికి ఇంతలో అలేఖ్య చేతిలో చీటీ టిక్ మార్క్ ఉన్నదైతే ఉంటుంది. అది చూసిన ఆదిత్య అయితే కోపంగా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అలేఖ్య, చీటీలు మార్చే పని నీకేంటి, అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నీకు గతం గుర్తులేనట్టు ఎందుకు నటిస్తున్నావు, నీకు గతం గుర్తుండి కూడా ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, నీ కోసం నీ జీవితం నయమవ్వాలని ఆనంది ఎంతగానో కోరుకుంది, అలాంటి ఆనందినా నువ్వు బయటికి పంపించాలని చూసేది అంటూ ఆదిత్య నిలదీస్తూ ఉండంగా ఆ మాటకి ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇదేంటి, ఈ విషయం ఆదిత్యకి ఎలా తెలిసింది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం నాకు ఎలా తెలిసిందని ఆలోచిస్తున్నావేమో, మేము శివయ్య అనుగ్రహంతో దాంపత్య జీవితం మొదలు పెట్టాలి అనుకున్నాము, కానీ నువ్వు ఆ దేవుడి ముందే మమ్మల్ని మోసం చెయ్యాలి అనుకుంటే ఆ శివయ్య ఎలా ఊరుకుంటాడు? శివయ్య భక్తురాలు ఆనంది, అలాంటి ఆనందిని మోసం చేస్తూ ఉంటే ఆ దేవుడు నిన్ను ఎలా క్షమిస్తాడు అనుకున్నావు? నువ్వు చాలా అమాయకురాలివి, ఎంతో మంచి మనసున్నదానివి అనుకున్నాను, కానీ ఇంత నికృష్టంగా ఇంత స్వార్థంగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? ఆనందిని బయటికి పంపించెయ్యాలని చూస్తావా? నన్ను ఆనందిని దూరం చేస్తే నేను నీకు ఎలా దక్కుతాను అనుకున్నావు? నిన్నొకప్పుడు ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఆనందినే ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తను లేకుండా నేను బ్రతకలేను. ఒకవేళ ఆనందియే గనక నాకు దూరం అయ్యే పరిస్థితే వస్తే అది నా ప్రాణాలు పోయిన తర్వాతే. అంతవరకు ఆనందిని నన్ను ఎవరూ వేరు చెయ్యలేరు. నువ్వింత స్వార్థపు బుద్ధితో ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అంటూ ఆదిత్య అనంగానే ఇంతలో దీనంతటికీ కారణం అలేఖ్య కాదు, నా కూతురు జీవన అంటూ అందరి ముందు కూడా జీవన చెంపైతే పగలగొడుతుంది జ్యోతి. జీవన చెంప పగలగొట్టేసరికి అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి జ్యోతమ్మ నువ్వు చెప్పేది అంటూ అడుగుతూ ఉండంగా, అవును కుట్టి, ఇదంతా చేయిస్తున్నది అలేఖ్య చేత ఈ నాటకం ఆడిస్తున్నది అంతా జీవనే. నిన్ను ఆదిత్యాను విడదీసి నిన్ను శాశ్వతంగా పుట్టింటికి పంపించేసి నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని అలేఖ్యతో చేతులు కలిపి అలేఖ్యను ఒక తోలు బొమ్మలా ఆడిస్తుంది. అందుకనే ఈరోజు ఇంత జరుగుతుంది. అలేఖ్య తనంతట తాను ఇదేది చేసి ఉండకపోవచ్చు, కానీ తను స్వార్థంగా ఆలోచించడం తప్పే. కానీ నా కూతురు అలేఖ్యను మరీ దారుణంగా మార్చేసింది, మరీ దారుణంగా ఆలోచిస్తుంది. నిన్ను తనకి అడ్డు లేకుండా చేసుకోవాలని, ఈ ఇంటికి తనే మహారాణిలా ఉండాలని కోరుకుంటుంది. అందుకని నిన్ను ఆదిత్యాను విడదీయడానికి అలేఖ్యను ఒక ఆయుధంలా వాడుకుంది. ఆ విషయం తెలియని అలేఖ్య జీవన ఎలా ఆడిస్తే అలా ఆట బొమ్మలా ఆడింది అంటూ జ్యోతి అయితే అసలు నిజాన్ని బయట పెడుతుంది. చూడు జీవన, నువ్వు ఇంత నీచంగా నికృష్టంగా ఆలోచించే అంత దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తూ ఉంటే అసలు నువ్వు మా కూతురువేనా? మా కడుపున పుట్టిన కూతురు ఇంత నీచంగా ఆలోచిస్తుందా అని అనుకోవడానికి కూడా మా మీద మాకే అసహ్యం వేస్తుంది. మేము నిన్ను చూస్తూ ఉంటే తల దించుకునే పరిస్థితే కనిపిస్తుంది. ఒక తల్లి తండ్రిగా నిన్ను చూస్తూ ఉంటే అసలు ఇలాంటి కూతుర్ని కన్నామా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకింత దారుణంగా మారిపోయావు అంటూ ఇక జ్యోతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో ఇక పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి జీవనమ్మ, ఏంటి నువ్వు చేస్తున్న పనులు? నా బిడ్డ నీకు ఏమన్యాయం చేసిందని దాని జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు కంకణం కట్టుకున్నావు? అసలు నువ్వు మనిషివేనా? ఇంత నీచంగా ఆలోచిస్తావా? అసలు జ్యోతమ్మకి నీకు పోలికలే కనిపించడం లేదు. నిన్ను చూస్తూ ఉంటే అసలు ఆ ఇంటికి నీకు ఏం సంబంధం లేదని అనిపిస్తుంది. నిన్ను చూస్తే అంత అసహ్యంగా ఉంది అంటూ పద్మమ్మ కూడా అంటూ ఉంటుంది. చూడు జీవన, ఇంకొకసారి గనక కుట్టి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసినా, వేరే విధంగా ఏదైనా ఆపద తలపెట్టాలని చూసినా చంపేస్తాను అంటూ జ్యోతి అయితే జీవన్కి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.